యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి సహకారాన్ని ఇస్తున్న కుటుంబం వెన్నవల్లి వారిపేట వాస్తవ్యులు టీచర్స్ కాలనీ నుండి గొట్టుముక్కల వేదకుమారి గారు, వీరి కుటుంబ సభ్యులు కుమార్తె ఉషారాణి గారు, అల్లుడు సత్యనారాయణరాజు, మనుమలు కిషోర్ వర్మ, గోపాల్ వర్మ, కుమారుడు రామకృష్ణ సహకారాన్ని ఇస్తున్నారు. సహోదరి గొట్టుముక్కల వేదకుమారి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ప్రభు పేరిట తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన వేదకుమారి గారి కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాము. మీ కృపకై అర్థిస్తున్నాము. ప్రభు, వారి కుటుంబ సభ్యులందరిని ఆశీర్వదించండి. ఉషారాణి గారి కుటుంబాన్ని, రామకృష్ణ గారిని, సత్యనారాయణ రాజు గారిని, మనుమలను మీరు ఆశీర్వదించండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా ఇవ్వండి. రేపటి నుండి మాసాంతము వరకు ఎపిసోడ్ సహకారులు లేరు ప్రభువా, అనుగ్రహించండి. మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 27వ వచనము మీ ఎదుట ఉంచుకొనండి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 27వ వచనం నుండి చదువుకుందాం. లోభి తన ఇంటి వారిని బాధ పెట్టును, లంచమును అసహ్యించుకునివాడు బ్రతుకును.
Whoever is greedy for unjust gain troubles his own household, but he who hates bribes will live. చూడండి, ఇక్కడ లోభి అనే పదం గ్రీడీ ఫర్ అన్జస్ట్ గెయిన్ అని రాశాడు ఇంగ్లీష్లో. తెలుగు భాషలో లోభి అంటే పిసినారి. ఇంగ్లీష్లో ఇక్కడ రాసింది గ్రీడీ ఫర్ అన్జస్ట్ గెయిన్, అక్రమార్జితం కొరకైనటువంటి ప్రియతత్వం కలిగిన వాడు, ఇష్టత కలిగిన వాడు అని అర్థం వస్తుంది. చూడండి, రెండు పదాలు తెలుగు అర్థంగా చూసినా ఇంగ్లీష్ అర్థంలో చూసినా కూడా ఒకటే విధం. ఏమిటంటే అన్జస్ట్ గెయిన్, అక్రమమైన ఆదాయం ఎవరైతే ఆశిస్తారో లేదా ఎవరైతే దాని కొరకు అరులు చేస్తారో వారు తమ ఇంటి వారిని తమ యొక్క అక్రమార్జన చేత కలిగే ముసిలి పండంటి ఫలం చేత బాధిస్తారు. లోభి పిసినారిగా మనం చూసినా కూడాను ఇంటి వారికి అతని ప్రవర్తన బాధనే కలిగిస్తుంది. అవసరాలు పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాడు లోభి. అత్యవసరమైన విషయాల్లో ఆలస్యం చేస్తుంటాడు. అలాగే జీవనానికి కావలసినటువంటి సమకూర్చవలసిన విషయాల్లో తన బాధ్యతను విస్మరిస్తుంటాడు లోభి. ఇది సాధారణంగా అందరికీ తెలిసింది. లంచం అసహ్యించుకునేవాడు బ్రతుకుతాడు. లంచం అంటే అన్జస్ట్ గెయిన్ అంటే లంచమే. అన్జస్ట్ గెయిన్ అంటే లంచమే. లంచం అక్రమమైనటువంటి లాభం కాదు. ఇవాళ కార్యాలయాల్లో అవినీతి నిరోధక శాఖ కార్యాలయాల్లో ఈ లంచం అడిగేవారిని కంప్లైంట్ ఇవ్వమని బోర్డులు పెడతారు. ఎవరైనా మిమ్మల్ని లంచం అడిగిన ఎడల ఈ క్రింది అధికారికి ఈ ఫోన్ నెంబర్కి మీరు వెంటనే తెలియచేయండి, సమాచారం ఇవ్వండి అంటారు. ఎవరిస్తారు?
90 above% corruption ఆఫీసెస్లో జరిగిపోతుంది. లంచాన్ని అసహించుకునేవాడు బ్రతుకుతాడు అన్నప్పుడు లంచాన్ని స్వీకరించేవాడు చస్తాడనే అర్థం కూడా వస్తుంది. ఎవరికైనా భయం ఉందా ఇవాళ? ఆలోచించండి. అన్ని పత్రాలు ఉన్న ఫైల్స్ రిటర్న్ ఇస్తారు. ఏ పత్రాలు సక్రమంగా లేకపోయినా లంచం ఉంటే ఫార్వర్డ్ అయిపోతాయి. ఇవాళ దుస్థితి సమాజంలో అది కనిపిస్తుంది. ఎన్ని విషయాలు మనం వాపోయినా రోలు వెళ్ళి మధ్యలోకి మొరబెట్టుకున్న దుస్థితి ఇవాళ మన దేశంలో కనిపిస్తుంది, మన ప్రాంతంలో, మన రాష్ట్రంలో కనిపిస్తుంది. ఎంతమంది మాట్లాడినా అవినీతి నిర్మూలించాలంటారు, కానీ అవినీతి నిర్మూలన రావటం లేదు. భారతదేశానికి నిజ స్వాతంత్రం అవినీతి భూతం నుంచి రావాలి మొదట. నేను అది ప్రార్థన చేస్తున్నాను. ఆంగ్లేయుల పాలన నుండి వచ్చిన స్వాతంత్రం కంటే కూడా అవినీతి నుంచి దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడే మనం బ్రతుకుతాం, స్వేచ్ఛగా బ్రతుకుతాం, సంతోషంగా బ్రతుకుతాం. లంచమును అసహించుకున్నవాడు బ్రతుకుతాడు. బ్రతుకును అన్న పదం స్పిరిచువల్గా, ఆధ్యాత్మికంగా అతని యొక్క స్టేచర్ను జ్ఞాపకం చేస్తుంది. ధనాపేక్షను జయించడం చిన్న విషయం కాదు. ఎందుకంటే బైబిల్లో ప్రభువే స్వయంగా దేవునికి సిరికి దాసులుగా ఉండనేరని చెప్పాడు. ఉంటే దేవునికి దాసుడు, లేదా సిరికి దాసుడు. అంటే ఆ స్థాయిలో ధనానికి ప్రాధాన్యత ఉంది లోకంలో. డబ్బుంటే చాలు ఏదైనా చేసుకోగలుగుతాం అనే భావన మానవ హృదయాల్లో స్థిరపడి ఉంది. అందుకే లంచం కొరకు పరిగెడుతున్నారు. కార్యాలయాల్లో లంచాలు విషయం బైబిల్లో బాప్తిస్మం ఇచ్చి యోహాను ప్రకటన చేస్తున్న దినాల్లో సైనికులు వచ్చారు. సైనికులు అంటే ఎంప్లాయీస్, ఉద్యోగులు కదా, రోమన్ సోల్జర్స్. అయ్యా రక్షణ పొందాలంటే మేము ఏం చేయాలి అని చెప్పి అడిగినప్పుడు వాళ్ళను గద్దిస్తూ బాప్తిస్మం తీసుకోవటానికి వచ్చిన వారికి చెప్పిన మాట, సర్పసంతానమా, రాబో ఉగ్రత నుండి తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు అని అంటున్న సందర్భంలో సైనికులు నొచ్చుకున్నప్పుడు వారికి చెప్పాడు, మీ జీతములతో తృప్తి పడి ఉండండి.
మీ జీతములతో తృప్తిపడి ఉండండి, అన్యాయముగా ఎవని యొద్ద తీసుకొనకండి అని చెప్పాడు. జీతం ఉన్నది, లంచం అవసరం లేదు. మినిమం వేజెస్ గవర్నమెంట్ ఇప్పుడు ఇస్తున్నవి విపరీతమైన జీతాలు. ఒక విధంగా ప్రైవేట్ సెక్టార్తో కంపేర్ చేస్తే సంబంధం లేనంత జీతాలు ఇస్తుంది. ఉపాధ్యాయుల్లో మనం చూస్తున్నప్పుడు ఒకప్పుడు బ్రతకలేక బడిపంతులు అనేవాడు, ఇప్పుడు అలా కాదు, బ్రతుకు నేర్చిన బడిపంతులు అంటారు. Second grade teacher salary, BEd assistant salary RDO కూడా లేదంటే ఆశ్చర్యంగా ఉంటుంది. డిఎస్పి శాలరీతో సమానంగా ఉందని చెప్పారు. నేను ఎందుకు మనం చేస్తున్నా అంటే ఎక్కువ స్ట్రెస్ లంచం మీద ఇస్తున్నాను. ఎందుకంటే సమాజంలో క్రైస్తవుల మార్పు రావాలి. ఎవరికో చెప్పటం తర్వాత సంగతి. క్రైస్తవుడు లంచం మానేస్తే ఒక సాక్ష్యం అయినా కలుగుతుంది సమాజంలో. ఎందుకు మానారు, మనం తీసుకుంటున్న వాళ్ళు ఎందుకు మానారు అంటే తీసుకుంటే ఏమన్నా అవుతుందా, తీసుకోకపోతే ఏమన్నా దీవెన ఉందా ఇందులో అనే ఆలోచన అయినా ఇతరులకు రావటానికైనా క్రైస్తవుడు లంచం మానాలి, మారు మనసు పొంది లంచం మానేయాలి. చూడండి, డాక్టర్స్కి 1 lakh rupees salaries ఉన్నాయి గవర్నమెంట్లో కూడా, సీనియర్స్కి. ఎలక్ట్రిసిటీ బోర్డులో ఇంజనీర్స్కి, సీనియర్స్కి 1 lakh above salaries ఇండియాలో ప్రతి నెల ఉన్నాయి. ఆశ్చర్యం కలుగుతుంది. రిటైర్డ్ పీపుల్కి 40,000 50,000 వచ్చే రిటైర్డ్ పర్సన్స్ ఉన్నారు, పెన్షన్స్ వచ్చేవాళ్ళు. నేను ఎందుకు మనవి చేస్తున్నానంటే లంచము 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 మాణిక్యము వలె కనపడుతుంది, కానీ కట్లపాము వలె కాటు వేస్తుంది. జీవితాలు పాడైపోతాయి, జీవితాలు పాడైపోతాయి. చాలామందిని చూశాను నేను, విపరీతంగా లంచాలు తీసుకునే కుటుంబాల్లో కూడా బిడ్డలు వృద్ధి చెందక ఆస్తులు అమ్ముకొని మరణ సమయంలో పేదరికంలో చచ్చిపోయిన వాళ్ళని చూశాను. కనుక లంచాన్ని అసహించుకోండి ప్రియ క్రైస్తవ ఉద్యోగులారా. క్రైస్తవ ఉద్యోగులను నేను ప్రత్యేకంగా మనం చేస్తున్నాను. మీరు బ్రతకాలి, మీరు ఆధ్యాత్మికంగా బ్రతకాలి. ఈ లోకంలో మీరు ఘనంగా బ్రతకాలంటే అవాయిడ్ the bribes. ఇమ్మీడియట్గా లంచము మానివేయండి. అది చాలా ఆత్మీయ నష్టము, బిడ్డలకు శాపం. మీకు తెలియదు, బిడ్డలు ఎదగరు. చీకటి శక్తులు బిడ్డలను కమ్ముకుంటాయండి.
చీకటి శక్తులు బిడ్డల ప్రవర్తనను కమ్మేస్తాయి. ప్రార్థించాల్సిన నువ్వు పాపం చేస్తుంటే బిడ్డల చుట్టూతో ప్రార్థనా కంచె వేయాల్సిన తల్లి తండ్రి ఒకవేళ ఉద్యోగంలో ఉండి లంచానికి కోరుకుంటుంటే ఆ బిడ్డలకు ప్రొటెక్షన్ పోతుంది. ఆ బిడ్డలు ప్రవర్తన సత్ప్రవర్తనలో ఉండదు. తర్వాత వచ్చి నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరం ఇచ్చుటకు ప్రయత్నించును, భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కృమ్మరించును. ఇక్కడ హృదయం, నీతిమంతుడు భక్తిహీనుడు అనేది ఎలా తెలుస్తుంది? అతని నోటి చేత అతడిచ్చిన ప్రత్యుత్తరం. ఆ ప్రత్యుత్తరం అతని హృదయంలో ఉన్నటువంటి ఒరిజినల్ స్టేటస్ని తెలియచేస్తుంది. చూడండి, మనం ఒక స్టవ్ మీద నీళ్లు పెట్టి కాస్తున్నాం అనుకోండి, ఆ నీరు వేడైందా లేదా అని చెప్పి వేలు పెట్టి చేయి పెట్టి కొంచెం అట్లా పైన గవుక్కుని టెస్ట్ చేస్తుంటాం. అలా టెస్ట్ చేయటం ద్వారా నీరు ఎంత వేడెక్కిందో తెలుసుకోగలుగుతాం. ఒకవేళ పొగలు బాగా వస్తే మనకు అర్థమవుతుంది, దింపేస్తాం అనుకోండి. అంటే ఆ పాత్రలో ఉన్నదాన్ని బట్టే ఉంటుంది. అలాగే మానవ హృదయం నీతి కలిగిన హృదయం అయి ఉంటే చక్కటి ప్రత్యుత్తరాలు వస్తాయి, దానిలో నుంచి మంచి జవాబులు వస్తాయి. అదే భక్తిహీనుడి నోరు అనుకోండి, తిట్ల పురాణమే, చెడ్డ మాటలు కుమ్మరించేస్తాడు. ఇవ్వటం వేరు, కుమ్మరించటం వేరు. ఇవ్వటం లిమిటెడ్గా, కుమ్మరించటం విస్తారంగా. అలాగే చెడ్డ మాటలు విస్తారంగా పడేస్తాడు నీ ముందు. అది భక్తిహీనుని యొక్క బ్రతుకు. హృదయము యొక్క దర్పణం మాట, హృదయం యొక్క దర్పణం నీ ముఖం. నీ మాటలో నీవు భక్తిహీనుడవో నీతిమంతుడవో నీ ప్రత్యుత్తరంలోనే తెలిసిపోతుంది. చూడండి, మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ యోబు భక్తుడు. అతని స్నేహితులు వచ్చి అతను ఎదురుగా కూర్చున్నప్పుడు వాళ్ళ డైలాగ్స్ ఉన్నాయి చూశారు. అవి యోబు యొక్క మాటలన్నీ కూడాను తాను నీతిమంతుడిని స్థాపింప పూనుకొని మాట్లాడిన మాటలు. వాటిలో స్నేహితులను అతను మాట్లాడిన మాటలు తెలిసినది. మీరు నా మందలు కాస్తున్న మీ తండ్రులు, మీరు నా మందలు దగ్గర కాపలా ఉన్న కుక్కల కంటే కూడా తక్కువ అంటాడు. చూడండి ఎట్లాంటి తిట్టది. నా మందల దగ్గర ఉన్న కుక్కలు ఉన్నాయే వాటికి కూడా మీ తండ్రులు చాలరా అన్నాడు. అంటే మీరు కుక్క పిల్లలకు కూడా నా దగ్గర సరిపోరా.
ఎట్లాంటి స్థితిలో అన్నాడు ఈ మాట? ధనవంతుడిగా ఉండి, ఆరోగ్యవంతుడిగా ఉండి, బలవంతుడిగా ఉండి కాదు, రోగగ్రస్తుడై ఊరి బయట, ఇంటి బయట మట్టి పెళ్లల్లో కూర్చుని చిల్ల పెంకుతో ఒళ్ళు గోక్కుంటూ మాట్లాడిన మాట. భక్తిహీనత అంటే అది. దేవుడు స్వయాన మాట్లాడితే తప్ప యోబు కండ్లకు ఆ పొరలు పోలేదు. నీవు నీతిమంతుడువా? నీ మనసు యుక్తమైన ప్రత్యుత్తరం ఇవ్వటానికి ప్రయత్నం చేస్తుంది. You will be a soft man. దీనత్వం కలిగిన వానిగా, నెమ్మది కలిగిన వ్యక్తిగా నీవు జీవిస్తావు. భక్తిహీనులు యెహోవాకు భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకించును. The Lord is far from the wicked, but he hears the prayer of the righteous. నీతిమంతుల ప్రార్థన. నీతిమంతుడు ఎవరు? యేసుక్రీస్తు మాత్రమే. నీతిమంతులుగా యేసునందు విశ్వాసముంచిన వారు తీర్చబడ్డారు. నీతిమంతులుగా తీర్చబడ్డాం కాబట్టి నీతిమంతులుగైన విశ్వాసుల ప్రార్థనలు దేవునికి అంగీకారం, సంతోషం. దేవుడు అంగీకరిస్తాడు. భక్తిహీనులకు ఆయన దూరంగా ఉంటాడు. భక్తిహీనులు వారి ప్రార్థన ఆలకించబడదని గుర్తెరగాలి. దేవుడు దూరంగా ఉంటే ఆ వ్యక్తికి భూమి మీద శాంతి లేదు, ఆ ఆత్మకు నెమ్మది ఉండదు. ఆత్మ చీకటిలో ఉన్నట్లు, అంధకారంలో ఉన్న ఒక వ్యక్తి ఏ విధంగా సౌఖ్యంగా ఉండలేడో, నిర్భయంగా ఉండలేడో, ఆక్రందనతో ఉంటాడో, అలా ఉంటుంది భక్తిహీనుని యొక్క జీవితం. నీతిమంతునికి ప్రతి విజ్ఞాపన ఆనర్ చేయబడుతుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటాడు నీతిమంతుడు. అతని కొరకు దాచి ఉంచబడిన మేలు గొప్పది. అతని మనవి వెనక ఆలకించబడక పోదు. ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు. నీతిమంతుల ప్రార్థనను ఆయన అంగీకరించునని నేను ఎరుగుదును అంటాడు యోహాను సువార్త 9వ అధ్యాయంలో. దేవుడు నీతిమంతుల ప్రార్థన ఆలకిస్తాడు తప్ప దెయ్యం పట్టినోడు ప్రార్థన ఆలకించడే. గుడ్డివాడు శాస్త్రులు పరిసయ్యులకు చూపు పొందిన అనంతరం లెక్చర్ ఇచ్చాడు. నీవు పాపివైన నీవు మాకు బోధిస్తావా అని ఖండించారు వాళ్ళు. వాస్తవంగా పాపులు ఖండించిన శాస్త్రులు పరిసయ్యులు, సత్యం చెప్పిన వాడు చూపు పొందిన గుడ్డివాడు. నీతిమంతుల ప్రార్థనే దేవుడు వింటాడని తెలుసు, కానీ నాకు దెయ్యం పట్టినట్టు ప్రార్థన వింటాడని లేదే ఎక్కడా అని ఒక సామాన్యమైనటువంటి విశ్వాసి బోధకులతో ఆర్గ్యూ చేశాడు. దీన్ని బట్టి అర్థమవుతుందా? కనుక మనం అర్థం చేసుకుందాం, మన యొక్క జీవితాల్లో నీతి యొక్క ప్రాధాన్యత మనం గుర్తెరిగితే చాలా గొప్ప స్థితి దేవుడు మనకిస్తాడు. ఈ లోకంలో లోక సంబంధులకు లేనటువంటి మహిమాయుక్తమైనటువంటి జీవితం ఆధ్యాత్మికంగా ప్రభువును కలిగిన వారి జీవితాల్లో కలుగుతుంది. మన యొక్క యాటిట్యూడ్, మన యొక్క ఉద్దేశాలు పరలోక సంబంధమైనవిగా ఉన్నప్పుడు మన యొక్క ప్రేయర్స్ కూడా మారిపోతాయి. మనము మన కొరకు ప్రార్థించే వారంగా ఉన్నాం. శిలువ మీద ప్రభువు చేసిన మొట్టమొదటి మాట ప్రార్థన, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. చూడండి, నీతిమంతుని విజ్ఞాపన. ప్రభువు ఆ ప్రార్థన చెప్పకపోతే నాలుగవ మాట దగ్గర అందరూ చచ్చిపోయేవాళ్ళే. దేవుడు వారిని ప్రభువు యొక్క ప్రార్థన బట్టి వారిని క్షమించి నాలుగవ మాట సందర్భంగా చీకటి కలుగజేసి మరి నాలుగవ మాటను మాట్లాడాడు. కాబట్టి మన జీవితాల్లో నీతికి ఉన్న ప్రాధాన్యత తెలుసుకుంటే నీతిమంతులంగా విశ్వాసులంగా మనం రూపాంతరం చెందుతూ దినదినానికి దేవునికి సమీపంగా వెళుతుంటే చాలా విషయాలు అన్లాక్ అయిపోతాయి, బంధకాలు తెగిపోతూ ఉంటాయి, ఆటంకాలు తొలగిపోతూ ఉంటాయి, భారాలు నశిస్తూ ఉంటాయి, తొలగిపోతుంటాయి. ఇది మన ఆత్మీయ జీవితాలకు చాలా ఊరటనిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. ఎన్నో సమస్యలు మానవులకు ఎన్నో సమస్యలు ఉంటాయి, విశ్వాసులకు కూడా మనుషులందరికీ ఉండే సమస్యలే ఉంటాయి. ఆ సమస్యల్లో మనకు ఉన్న ఆధారం ప్రార్థన. ఆ ప్రార్థనకున్న బలం నీతి. యాకోబు 5:17 కూడా అదే చెప్పాడు, నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమైనది, బహుబలము గలదై ఉంటుంది అన్నాడు. అంటే నీతిమంతుని ప్రార్థనలో మనఃపూర్వకం అన్నప్పుడు విశ్వాసం ఉంది. మనఃపూర్వకంగా అన్నా అంటే నోటి మాట, హృదయ ఆలోచన మ్యాచ్ అవుతున్నాయి కనుక విశ్వాసం.
అంతేకాదు బలం. విశ్వాసమే బలం. విశ్వాసం, faith draws everything from the treasure of God. దేవుని యొక్క ధననిధి నుండి సమస్తము కూడా విశ్వాసమే లాక్కొస్తుంది. ఒక స్పూన్ లాంటిది విశ్వాసం. ఒక పదార్థాన్ని స్పూన్తో నోటికట్లు అందించుకుంటామో, దేవుని యొక్క ధననిధి నుండి విశ్వాసంతో తీసుకోవాలి ఏది తీసుకున్నా. అందుకని మన ప్రార్థన నీతి విశ్వాసాలతో కూడిందిగా ఉండాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థన అంగీకరిస్తాడు. ఏ ప్రార్థనలోనూ స్వార్థమునకు ధనాపేక్షకు చోటివ్వద్దు. ఎప్పుడైతే దైవ చిత్తానుకూలమైన ప్రార్థనకు నీవు మొరపెట్టడం ప్రారంభిస్తావో అప్పుడే నీవు పరిస్థితుల్లో మార్పు చూస్తావు. భూమి మీద ఇరువురు ఏకీభవించి అనే పదం మత్తయి 18:18 వాడాడు. ఏకీభవించారు అని అంటేనే భూమి మీద అది గొప్ప కార్యం అన్నమాట. రెండు మనస్సులు ఏకీభవించటం ఎప్పుడు సాధ్యమవుతుందంటే వారిద్దరు విశ్వాసులైనప్పుడే. ఒక ఇద్దరు అవిశ్వాసాలు తీసుకురండి, ఒక 10 కొబ్బరికాయలు అక్కడ పెట్టండి, మీరిద్దరూ కూడా ఎవరెవరు ఎన్ని తీసుకుంటారో చెప్పండి అని అంటే వెంటనే వాళ్ళు చెరొక 5 తీసుకుంటామని అనరు. నాకే మొత్తం కావాలంటే నాకే మొత్తం కావాలంటాడు, లేకపోతే 6 నీకు ఇస్తాను 4 నాకు ఇవ్వు అని అంటాడు, లేదంటే మొత్తం నేను తీసుకుంటానంటాడు. విశ్వాసి అయితే న్యాయంగా సగం సగం అని అడుగుతాడు, లేదు తనకు తగ్గినా ఎతటి వానికి ఎక్కువ కావాలంటాడు, ఎక్కువ ఇవ్వటానికి ఇష్టపడతాడు. అది వ్యత్యాసం. కనుక నీతిమంతుడు తన కోసం జీవించడు, తనను విడిచుకొని లేదా తనను ఉపేక్షించుకొని కూడా ఇతరుల కొరకు ప్రార్థిస్తాడు, ఇతరుల కొరకు అడుగుతాడు. నా మినిస్ట్రీలో నేను అన్నడు నా మినిస్ట్రీ కోసం నేను ప్రయాసపడింది చాలా తక్కువ. ఇతరుల పరిచర్యల కొరకు, ఇతరుల కొరకు అడిగిందే ఎక్కువ. ప్రభు సన్నిధిలో ప్రార్థించింది కూడా ఇతర అవసరాలు. నా అవసరాల కోసం నేను ఇప్పుడు ప్రార్థించుకోలేదు. దేవుడు వాటిని తీర్చేస్తాడు, తీరుస్తున్నాడు, నాకు తెలుసు అవి తీరుస్తాడు. కనుక మనం ప్రార్థించేటప్పుడు మన కొరకు ప్రార్థించుకోక్కర్లేదు. మనం మన కొరకు ప్రార్థించుకుంటున్నామంటే ఇంకా మనం చాలా విషయాలు ఎదగాలన్నమాట.
మనం ప్రార్థించాల్సింది ఒక్కటే ఏంటంటే మన ప్రవర్తన సరిగుండేటట్టుగా కాపాడమని ప్రార్థించాలి. అవసరతల నిమిత్తం మనం ప్రార్థించక్కర్లేదు. God knows our all needs and He is having the provision also to provide. ఆయన యొద్ద వనరులు ఉన్నాయి మనకి ఇవ్వటానికి. ఆయనకి ఇవ్వాలనుంది ఇస్తాడు కూడా. తర్వాత కన్నులు ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరము, మంచి సమాచారము ఎముకలకు పుష్టి ఇచ్చును. కన్నుల ప్రకాశము, the light of the eyes rejoices the heart. కన్ను వెలుగు చూసినప్పుడే హృదయంలో ఆనందం ఉంటుంది. కంటికి ఏమీ కనపడకపోతే హృదయంలో ఆనందం ఉండదు. ఆత్మీయంగా అర్థం చేసుకుంటే ఆధ్యాత్మిక నేత్రం పనిచేస్తున్నప్పుడే ఆత్మ సంబంధమైన ఆనందం ఉంటుంది. ఆధ్యాత్మిక నేత్రం పనిచేయకపోతే ఆత్మీయ ఆనందం ఉండదు. అర్థం చేసుకోండి. ఆధ్యాత్మిక నేత్రం ఎప్పుడు క్లోజ్ అయిపోతుందో తెలుసా? మనం పాపంలో ఉన్నప్పుడు క్లోజ్ అయిపోతుంది. చాలా విషయాలు చూడలేం మనం, చాలా విషయాలు గ్రహించలేం. ఆత్మ సంబంధమైనటువంటి వెలుగు ప్రకాశం క్రీస్తు యొక్క సువార్త వల్ల, వాక్యం వల్ల వస్తుంది. దేవుని యొక్క ప్రకాశము అవిశ్వాసులైన వారి మనోనేత్రములు మీద పడకుండా వారికి గుడ్డితనం కలిగించాడు అని రాస్తున్నాడు. అవిశ్వాసుల మనోనేత్రాలకు క్రీస్తు యొక్క ప్రకాశం, దేవుని యొక్క వాక్య ప్రకాశం పడకుండా సాతానుడు గుడ్డితనం కలుగు చేశాడు. ఆ గుడ్డితనం వల్ల దేవుని విషయాలు తెలియదు, దాని యందు ఆనందించలేడు. మంచి సమాచారం ఎప్పుడూ ఆరోగ్యమే. జీవార్థమైన ఉపదేశం అంగీకరించే వానికి జ్ఞానుల సహవాసం దొరుకుతుంది. చూడండి, 30వ వచనంలో మనం మంచి సమాచారం ఎముకలకు పుష్టి ఇచ్చిన దగ్గర వాక్యాన్ని నిలుపుదల చేద్దాం. మంచి సమాచారము, good news refreshes the bones. అంటే నిరీక్షణ కలిగించేటువంటి మాట ఆరోగ్యదాయకం, నెమ్మదినిస్తుంది, మనసుకు నెమ్మది, శరీరానికి ఊరట. ఒక రోగికి ఒక మంచి సలహా నెమ్మదినిస్తుంది, ఉపశమనాన్ని ఇస్తుంది. అది శరీరానికి ఎప్పుడు కూడా పుష్టినే కలిగిస్తుంది, నష్టాన్ని కలిగించదు. ఎక్కువ వ్యాధులకు కారణం మానసిక ఆందోళన అనేది చాలామందికి తెలియదు.
వ్యాధి వలన పడే బాధ కంటే మానసిక ఆందోళన వలన అత్యధిక బాధ అనుభవిస్తున్నారు ఇప్పుడు మానవులు. కనుక good news of Jesus Christ, యేసుక్రీస్తు యొక్క సువార్త ఒక మంచి మాట మీ జీవితాలకు, మీ శరీరాలకు ఆరోగ్యదాయకం. నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన కుటుంబం వెన్నవల్లివారిపేట టీచర్స్ కాలనీ వాస్తవ్యులు గొట్టుముక్కల వేదకుమారి గారు, కుమార్తె అల్లుడు ఉషారాణి సత్యనారాయణరాజు గారు, కుమారుడు రామకృష్ణ గారు, మనములు కిషోర్ వర్మ, గోపాల్ వర్మ సహకారం ఇస్తున్నారు. సహోదరి వేదకుమారి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ప్రభు పేరిట తెలియచేస్తున్నాను. ప్రభు ఈ బిడ్డలను దీవించును కాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుదాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, ఈ రాత్రి మీ యొక్క ప్రియ బిడ్డలు, మా ప్రేక్షకులు రక్షించబడాలని ప్రార్థిస్తున్నాం. మా సంకల్పం ఒక్కటే, మా ఆశ ఒక్కటే, అనేకులను నిత్య రాజ్యములో ఈ కార్యక్రమం ద్వారా చూడాలి. అట్టి భాగ్యం ఇవ్వండి. వేదకుమారి గారు, ఉషారాణి గారు, సత్యనారాయణరాజు గారు, వారి కుటుంబ సభ్యులు దీవించబడాలని ప్రార్థిస్తున్నాం. రేపటి నుండి ఎపిసోడ్ సహకారులు లేరు ప్రభు, మీరు పంపండి, మా అవసరాలు తీర్చండి. యేసు నామమున వేడుతున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.